Karthi పేరుకు తమిళ హీరో అయినా తెలుగులోనూ ఈయనకు మంచి గుర్తింపు ఉంది. ఇంకా చెప్పాలంటే కార్తీ సినిమాలకు తమిళం కంటే తెలుగులోనే ఎక్కువ కలెక్షన్లు వస్తుంటాయి. అంతగా మన హీరోలా కలిసిపోయాడు కార్తీ. ఇప్పుడు ఈయనకు యాక్సిడెంట్ అయింది. అది తెలిసి కంగారు పడుతున్నారు అభిమానులు. ప్రస్తుతం సర్దార్ 2 సినిమాతో బిజీగా ఉన్నాడు కార్తీ. ఈ షూటింగ్లోనే ఆయనకు ప్రమాదం జరిగింది. దాంతో కాలికి గాయమైంది. ఈ సినిమా షూటింగ్ ప్రస్తుతం మైసూర్లో జరుగుతుంది. అక్కడే కీలక సన్నివేశాల చిత్రీకరణ జరుగుతుంది. ఈ షూటింగ్ లో భాగంగానే యాక్షన్ సన్నివేశాలు చిత్రీకరిస్తున్నప్పుడు ప్రమాదం చోటు చేసుకుంది. దాంతో వెంటనే స్పందించిన చిత్ర యూనిట్ ఆయన్ని సమీపంలోని హాస్పిటల్కు తీసుకెళ్లారు. ప్రమాదం మరీ పెద్దదేమీ కాకపోయినా తగిలిన దెబ్బకు ఖచ్చితంగా వారం రోజులైతే విశ్రాంతి తీసుకోవాల్సిందే అని చెప్పారు వైద్యులు. దాంతో వెంటనే ఆయన చెన్నై వచ్చేశాడు. కార్తీకి అయిన గాయంతో షూటింగ్ కూడా క్యాన్సిల్ చేయక తప్పలేదు. యూనిట్ కూడా చెన్నై రిటర్న్ అయిపోయారు. 10 రోజుల తర్వాత మళ్లీ ఇదే షెడ్యూల్ తిరిగి ప్రారంభించాలని ప్లాన్ చేస్తున్నాడు దర్శకుడు పిఎస్ మిత్రన్. ఈ షెడ్యూల్ అంతా హీరోపైనే ప్లాన్ చేశారు మేకర్స్. ఇప్పుడు ఆయనకే గాయం కావడంతో ఆపేయక తప్పలేదు. అయితే సర్దార్ 2 షూటింగ్ లో ప్రమాదం జరగడం ఇదే తొలిసారి కాదు. ఈ సినిమా ప్రారంభమే విషాదంతో మొదలైంది. చెన్నైలో ఫస్ట్ షెడ్యూల్ జరుగుతున్నప్పుడు ప్రమాదవశాత్తు ఒక స్టంట్ మ్యాన్ మరణించాడు. ఓ యాక్షన్ సీక్వెన్స్ చేస్తున్న సమయంలో ఆయన అదుపు తప్పి చనిపోయాడు. ఇప్పుడు హీరో కార్తీ గాయాల పాలయ్యాడు. దాంతో అభిమానులు కంగారు పడుతున్నారు. సర్దార్ 2 2022లో వచ్చిన సర్దార్ సినిమాకు సీక్వెల్. అప్పట్లో ఈ చిత్రం సంచలన విజయం సాధించింది. భారీ బడ్జెట్తో సీక్వెల్ తెరకెక్కిస్తున్నాడు దర్శకుడు మిత్రన్.